యేసు ప్రభుని స్తుతించుట ఎంతో ఎంతో మంచిది అని మనం పాడుకుంటూ ఆయన స్మరించుకుంటూ మరి బంగారు పరిగెని ఆరంభించుకుంటానండి. మరి విశ్వాస నేత్రాలతో పరలోకంలోనే ఆయన వైపు చూస్తూనే మనం విశ్వాస యాత్రలో ఆకాశ నక్షత్రాల ఆవతల సంగతులను మనం చూడగలిగే ఆత్మీయత ప్రభు తెరుస్తారండి. తప్పిపోయిన గొర్రె వేసారి అలసి ఉంటే మరి కాపరి భుజాలపై నెమ్మదిగా పండుకున్నట్లు భౌతిక సంబంధమైన పనుల భారం అంతటినీ ఆయన భుజాలపై వేసుకుని మనం నిశ్చింతగా ఉండాలని ఆయన కోరుకుంటాడట. పర్వత శిఖరాలపై నిలబడాలంటే లోయల్లోనూ నిలబడాలి. మనం కోరదగినట్లే ప్రశస్త స్థలము ఒక్కటే, అదే యేసు పాదాల చెంత ఉండటమే. క్రీస్తు ప్రేమకు అప్పగించుకున్న అంతరంగము జాగ్రత్తగాను దుఃఖానికి అతీతంగాను జీవిస్తుంది. ఒక మొక్కకు తనకు ఎలా సంరక్షించుకోవాలో తెలియదు. నీరు ఎప్పుడు ఎంత కావాలో, నీరు లేకుండా ఎప్పుడు ఉండాలో దానికి అస్సలు తెలియదు. మనము ఆయన తోటమాలిగా కలిగి ఉంటే ఆయనే మనకి ఎంత నీరు కావాలో, ఎంత ఎండ కావాలో అని గమనించుకుని మనల్ని పచ్చని అనుభవంలోకి తీసుకుని సస్యశ్యామలంగా చేస్తాడు కదా. యేసు కంటే ప్రియమైనగా దేనిని చూడకూడదు, అంతటా ఆయనే ప్రియమైన వాడు అని భావించుకోవాలి. మరి ఆయన దైవిక శిష్యత్వము మరి మనకి ఆ తప్పక అలవర్చుకోవాలి. అది దేవుని యొక్క చిత్తానికి మనం సమర్పించుకోవడం చాలా అవసరం. అయితే గాలికి ఎప్పుడు నిమ్మళం అవ్వాలో, ఎప్పుడు కెరటాలకు కూడా ఎప్పుడు ఆగాలో అన్నీ కూడా దేవునికి ఆధీనంలో ఉన్నట్టే మనల్ని కూడా సంరక్షించే దేవుడు, పిచ్చుకల సహితము పోషించే దేవుడు మనల్ని ఆదరించలేడా? మనం స్పష్టంగా ఒకటి గుర్తుంచుకోవాలి, క్రీస్తులో ఉన్నదంతా విశ్వాసులు పొందుకుంటారు. వారు ఆయనతో కూడా పరిపాలిస్తారు. ఆయన సంతోషంతో వాళ్ళు పాలివారు పాలి భాగస్తులు అవుతారు. ఆయన అంగీకరించిన వారికే అట్టి భాగ్యం. ఈ లోకంలో ఉన్న ప్రేమలన్నింటినీ ఒక్కచోట కుప్పగా పోసిన ఆయన వస్త్రపు చెంగును తాకేందుకు గాని, ఆయన చెప్పుల వారిని విప్పేందుకు గాని అర్హ అర్హమైనవి ఏమాత్రం కాదు. నిజంగా పరలోకానికి ఏసే మార్గమని మనం నమ్ముతున్నామా? ఆ ఆ నమ్మకానికి తగ్గట్టుగానే జీవిద్దాం. మన చుట్టూ ఉన్న వారి ఆత్మల విషయమైన ఆ మరి భారం కలిగి ఉండి మరి ఆత్మజాలరిగా మన అందరం కర్తవ్యమని గుర్తించి సాగిపోదాం. మన మీద ఆ సిలువ ఆయన మోపక ముందే దాన్ని మోసే ప్రయత్నం మనం త్వరపడి చేయొద్దు. ఆయన మోపుటప్పుడే మోద్దాం. అర్ధహృదయంతో వెంబడించే క్రైస్తవుడు తన జీవిత సౌందర్యం ద్వారా ఎవ్వరిని ఆకర్షించలేడు, ఏ గౌరవాన్ని పొందలేడు. ఆయన మనకి గౌరవం ఇవ్వాలి అంటే ఆయన వెంబడించటంలోనే మరి ఆయన్ని మోసిన గాడిదకి గంధ దొరికినట్టే ఆయన మో ఆయన మోసే జీవితం మనకుంటే మనం తప్పకుండా ఘనపరచబడతామని గుర్తుంచుకుని సాగిపోదాం.
మరి ఈ దినాన్న ఒక చక్కని టాపిక్ తీసుకొని చెప్పుకుందామని ఆశపడుతున్నానండి. మన విశ్వాస జీవితంలో వెనుకకు తిరిగి జారిపోకూడదు. బ్యాక్ స్లైడింగ్ అంటారండి ఇంగ్లీష్లో. ఎందుకంటే ఆత్మీయ జీవితంలో ఒకప్పుడు ముందుకొచ్చి కొన్ని పరిస్థితుల వల్ల, కొంచెం నిరాశల వల్ల మనం వెనక తిరిగిపోతే దేవునికి సంతోషం ఉండదు. ఎలా పునరుజ్జీవం పొందాలి, ఎలా మనం లెమ్ము తేజరిల్లుము అనే నినాదాన్ని మనం స్వీకరించాలో మనం ఈ దినాన్ని నేర్చుకుందాం. అది ఏ విధంగానంటే పడిపోయిన నిలబెట్టేవాడు క్రీస్తే గనక మరి గత జీవితంలో గొప్ప గొప్ప భక్తులు ఏ ఏ రీతిలుగా మరి ఏ రకంగా దిగజారిపోయారో, నిరుత్సాహపడ్డారో మనకు తెలుసు. కానీ దేవుడు వదిలిపెట్టలేదు, వాళ్ళని గొప్పగా మరి మంచి బిరుదులు ఇచ్చి కాపాడాడు. అబ్రహాము రెండు సందర్భాల్లో అబద్ధం చెప్పాడు కదా, భార్య మాట విని హాగరును చేసుకుని ఎన్ని రకాల బాధలు ఎదుర్కొన్నాడు. విశ్వాసులకు అయినప్పటికీ ఆయన క్షణకరించి ఆయన విశ్వాసులకు తండ్రిగా ఆయన్ని ఆయన మంచిని చూశాడు. అలాగే రెండో వ్యక్తిగా మోషే కూడా అట్టివాడే తొందరపాటుతో హత్య చేశాడు. మరి మరి ఇంకోటి కూడా చేయదలుచుకుంటే అక్కడ మరి ఎదిరించేటప్పటికి పారిపోయాడు కదా. అప్పుడు మోషేను క్షమించాడు, వాడుకున్నాడు, ఇల్లంతటితో నమ్మకస్తులని పేరు పొందాడు. మరి నినివే పట్టణంలో కూడా మరి యోనా జారిపోయినప్పుడు విసుక్కున్నప్పుడు తన్ని మళ్ళీ సరిచేసుకుని అంత ఉజ్జీవానికి కారకుడయ్యాడు కదా. గిద్యోను విషయంలో కూడా బలాఢ్యుడా అని దాక్కుని పిరికివాడుగా ఉంటే నిలబెట్టుకుని గొప్ప పనులు చేయించలేదా? సౌలు పౌలుగా మారటానికి హింసకరుడను హానికరుడను ఒప్పుకున్నాడు. ఎంత గొప్ప పత్రికలు రాయగలిగాడంటే ఇప్పటికీ అప్పటికీ కూడా ఎంత చక్కని సందేశాలు ఉన్నాయి. దేవుడు నిన్ను నన్ను కూడా పైకి తెస్తాడు. ప్రతి వ్యక్తి జారిపోయి పడిపోయిన దృష్టిలో ఆయన గెలిపిస్తాడు, మనల్ని లేవనెత్తుతాడు. అంత గొప్ప దేవుడు మనకున్నాడని గుర్తుంచుకుందాం. పన్నెండు శిష్యులను ఏర్పరచుకున్నాడు కదా, ఆయన్ని పామరులను ఏర్పరచుకున్నాడు. వాళ్ళు ఎంత గొప్ప సేవ తలక్రిందులు చేసేవారు వీరే అన్నారు. బుద్ధి గంట వరకు సాక్షులుగా ఉండి హతసాక్షులు అయ్యారు. దావీదు కూడా మరి మరి ఆ జీవితంలో కూడా ఎంతో దీన స్థితిలో నిరాశలో ఆ బిడ్డను నిలబెట్టుకుని మరి ఎంతో ఎంతో విలువైన తలంపులు మనకు అందించి ఆయన కీర్తిశేషుడు అయ్యాడు, సాక్షిశేషుడు అయ్యాడు. తన తరం వారికి తను సేవ చేశాడని చెప్పుకోగలిగాము. సో మరి ఏ రకంగా విశ్వాస వీరుల జాబితాలో కొడుకు లేడు కానీ సొలొమోను తను ఉండగలిగాడు. మరి దేవుడు ఎన్నుకున్న వారు చేపలు పెట్టిన వారైనప్పటికీ వారు మరి వాళ్ళందరూ కూడా మరి పదకొండు మంది బతికే ఉన్నారు కానీ ఆ ఇస్రాయేల్ చనిపోయాడు. మరి లోబడక దేవుని పశ్చాత్తాపడక భ్రష్టుడైపోయాడు కదా. అయితే మరి జారిపోయిన స్థితిలో తోమ మరి ఎంతో అనుమానాస్పదంగా ఉండే ఆయన దేవుడు కనబట్టుకుని నా దేవా నా ప్రభువా అని చెప్పు చెప్పుకోగలిగాడు. తర్వాత మన ఇండియాకు వచ్చాడు. ఆయన ఎన్నో రాజు రాజులను ప్రభావితం చే ఎంతో మందిని రాజులు ప్రభావితం చేశాడు. ఆ పూజారులని ప్రభు వరకు నడిపించాడు, బ్యాప్టిజం ఇప్పించాడు, విజయ వంశస్థుల్ని ఎంతో గొప్ప కార్యాలు చేయగలిగాడు. అయితే దేవుడు ఎన్ని రకాలుగా మరి క్రైస్తవునికి పునాదిగా మారిపోయినటువంటి పేతురు జీవితాన్ని మరోసారి జ్ఞాపకం చేసుకుంటే జారిపోయిన స్థితిలో ఎంత చక్కగా దేవుడు తను లేపుకొని ఎంత అద్భుతమైనటువంటి విశ్వాసిగా, మరి ఎంత జ్ఞానం గల విశ్వాసిగా మన ముందున్నాడో మనం తెలుసు. ఆయన నువ్వు బండగా నిన్ను ఉంచుతాను, స్థిరపడిన వాడిగా, చంచల మనస్కుడిని బండమైన స్థిరమైన వాడిగా ఉంచుకున్నాడు. ఒక మైకిల్ యాంజిలో అనే ఆయన ఒక రాయి కనుక్కొని ఆయన లోపల తీసుకెళ్లి గదులు తలుపేసి ఒక సుత్తి ఉలి తీసుకుని చక్కగా చెక్కాడట. మోషే పటం మంచి పటాన్ని చెక్కాడట. ఇప్పుడు కూడా సాలార్జంగ్ మ్యూజియంలో ఉందంటారు. అయితే ఆ బొటన వేలు పట్టుకుని నువ్వు మాట్లాడు, ఇంత సజీవంగా ఉన్నావు ఈ పటం అని అడిగాడట. అది ఎట్లా మాట్లాడుతుంది అది, అందుకని ఆ సుత్తి పట్టుకుని విసిరాడట. మరి ఏ మనసుతో విసిరాడు, ముక్కు విరిగిపోయిన అందమైన ఆ శిల్పం అక్కడ ఉందట సాలార్జంగ్. అంటే మరి ఎందుకు చెప్తున్నామంటే ఆ రాయి ఎంతో మంది చూస్తుంటారు కానీ అంత అందమైన రాయిగా చెక్కగలిగినటువంటి నైపుణ్యం అతని చేతిలో ఉంది. కత్తి తల్లి చేతిలో ఉంటే క్షేమమే కానీ చిన్ని పిల్లల చేతిలో ఉంటే అది ప్రమాదమే కదా. ఎవరు ఎవరిని ఏ చేతిలో ఎవరిని ఎలా ఉంచాలో దేవునికి మాత్రమే తెలుసు, ఎలా వాడుకోవాలో తెలుసు. సీమోను పేతుర్ని మనుషుల పట్టు జాలరిగా నేను చేస్తా అని అటువంటి పామరుణ్ణి ఏ ఏ స్టేజ్ నుంచి అంచెలంచెలుగా ఎంత చక్కగా పైకి తీసుకొచ్చాడో చూడండి. అక్కడ చేపలు పట్టుకున్నట్టే అక్కడ సముద్ర నదీ తీరాన ఆయన వచ్చినప్పుడు మరి నిన్ను ఈ మనుషుల పట్టి జాలరిగా చేస్తాను కానీ అక్కడికక్కడే ఆ వలను పడేసేసి ఆయన వెంబడించడం జరిగింది. అక్కడ అయినప్పటికీ ఆయన గతంలో ఆయన పరిస్థితులు మర్చిపోయి దేవునితో వెంబడిస్తూనే ఆ మరి మంచి విశ్వాసిగానే సాగిపోతూనే ఆయనతో ఉంటూనే మరి ప్రభుని నేను ఎరగనని బొంకటం ఎంత బాధ కలిగించిందో అక్కడే మంట దగ్గరే కా చలి కాచుకున్నప్పుడు కనబడుతూనే ఆయన చూపు చూసి పశ్చాత్తాపడిన తర్వాత ఎంతో ఏడ్చాడు పాపం. ప్రభు క్షమించాడు. క్రీస్తు లేచాక కూడా పరిగెత్తుకుని వెళ్ళాడు. తర్వాత తనే ముందు వెళ్ళాడు. కానీ యోహాను మాత్రం అక్కడికి వెళ్ళి లోపలికి వెళ్ళి చూశాడు. తర్వాత మరి మరియతో కూడా పేతురు చెప్పండి అని పేరు చెప్పి ధైర్యపరిచి ఆయన మళ్ళీ రికవర్ చేయడం ఎంతో ఆశ్చర్యకరంగా ఉంటది. తర్వాత పేతురు జీవితాల అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటే పేతురుతో పాటు మరి ఆరు మంది ఉన్నారు, దాంతో కలిసి ఏడు మంది. ఒకసారి జారిపోయిన స్థితిలో ఉన్నప్పుడు పునరుద్ధాన పునరుద్ధారణ అయిపోయిన తర్వాత క్రీస్తు ఆయనతో వీళ్ళతో ఉన్నప్పుడు కూడా సరిగ్గా గుర్తుపట్టలేకపోయారు. అంతకాలం అంత సేవలో తోడుగా ఉండి ఎంతగా జారిపోయారో తలంచుకుంటే మనమే పాటండి. అందుకనే ప్రభులో మనం స్థిరంగా ఉండాలి అంటే మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అనుభవాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ మూడున్నర సంవత్సరాలు వాళ్ళతో గడిపిన తర్వాత అక్కడ మంట మండే స్థలంలోనే జరి జరిగింది కదా అది. తర్వాత కూడా పునరుద్ధరణ అయిన తర్వాత మంట మండే స్థలం దగ్గరికే వచ్చి మరి తినడానికి నమ్మ ప్రభువును మరి ఇంకా ఇంకేం బ్రతుకుందిరా మనకి, మళ్ళీ చేపలు పట్టుకున్నారు రండిరా అని తన బ్యాక్ సైడ్ అయింది కాక మిగిలిన ఆరుగురిని కూడా రండి వెళదామని చెప్పి చెప్పుకోవడం మనం బైబిల్లో చూస్తాం యోహాను ఇరవై ఒకటిలో. వాళ్ళందరూ తీసుకుని మళ్ళీ చేపలు పడుతుంటే ప్రభు ఏమి తెలియనట్టుగా దగ్గరకు వచ్చి ఏమన్నా పడినాయా చేపలు అంటే ఏం లేదు, రాత్రంతా ప్రయాసపడ్డామంటే నేను చెప్పినట్టుగా ఇక బల వేయండి అనగానే ఎన్నో చేపలు పడతాయి. అప్పుడు యోహాను గుర్తుపట్టి ప్రభు సుమి అనే జ్ఞాపకం చేసే వరకు ఈ ముద్దోడికి అసలు అర్థం కాలేదు, పేతురుకు కూడా. అప్పుడు కూడా ఏదో హింట్స్ ఇస్తూనే వచ్చారు ప్రభు. తన మనల్ని కూడా జారిపోయినప్పుడు ఏదో రకంగా ప్రభు మనల్ని లేవనెత్తడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారని గుర్తుపెట్టుకుందాం. ఆయన మే చూసి ఎంతో స్థిరంగా ఉండలేకపోతున్నాం, వెనక్కి వెళ్ళిపోతున్నాం. మరి మరి మనిషి మనం కొంచెం వెనకబడ్డామంటే సైతాను మనకు దూరిపోతుంది. అసలు మన స్నేహితులందరూ కూడా ఆ దీని తప్పేం లేదులే అని హెచ్చరించి మళ్ళీ ఇంకా దిగజారిపోయే స్థితికే మనల్ని తీసుకొస్తుంది. కాబట్టి మనం ఎక్కడెక్కడ మన సహవాసాన్ని దూరం చేసుకోకుండా ప్రభువులో స్థిరంగా ఉండటానికి మరి బ్యాక్ సైడ్ అవ్వకుండా గమనించుకోవాలని మాత్రం ఈ ఈ పాఠం మనం నేర్పిస్తుంది. అప్పుడు ఆ మరి ఎంతో మంది ఎన్నో రకాలుగా మరి సేవలు చేస్తూ వచ్చారు. మరి అందరూ సంపాదిస్తారు కదా, సంతోషం ఉండదు అంటారు. నా నాకు వద్దంటే వచ్చింది డబ్బు, ఆస్తి కావాలనుకుని అందుకోలేనంత వచ్చింది అని అనుకున్న వాళ్ళ సంతోషం మాత్రం లేదని అంత బిల్ గేట్స్ కానీ ఎంతో మంది ధనవంతులు చెప్పడం వింటున్నాం మనం. మరి అయితే ఎంత సమృద్ధి అయినటువంటి జీవితాన్ని అనుభవించినప్పటికీ క్రీస్తుతో ఉంటేనే మనకు విలువైనటువంటి ఆత్మీయమైనటువంటి సమృద్ధిగా ఆనందంతో తృప్తితో ఉండే జీవితం అండి. ఎన్ని ఇంకా ఆయన తోడు లేక, ఆయన నీడ లేక, ఆయన సన్నిధి లేక, మన ఆయన యొక్క అనుమతి లేక, ఆయన చిన్న సాహచర్యం లేకుండా మనం ఎట్టి సంతోషాన్ని మనం అనుభవించలేమని మాత్రం గుర్తుంచుకోవాలి. అయితే దేవుని వదులుకుని వేది చేయలేం. అది వీళ్ళు ఎంతకీ గుర్తుపట్టలేదు. తర్వాత వాక్యం వినగానే పునరుద్ధానం తర్వాత ఆ ఆనందంగాని మరి దేవుని యొక్క చిత్తంలో మనం లేనప్పుడండి విసుగుదల వస్తుంది, నిద్ర వస్తుంది. ముందు వాక్యం విన్నప్పుడు అబ్బా ఎంత బాగుంది వాక్యం అనుకుంటాం. కొంచెం వెనకబడిపోయిన తర్వాత బతికిచ్చిన తర్వాత వాక్యం అంటే ఆసక్తి పోద్ది, మనకి ఆ చురుకుతనం పోద్ది. అలా లేకుండా మనం వెనక జారే పరిస్థితుల్లో మనం పుంజుకోవడానికి మనం ప్రయత్నించాలి. మరి ఆ చాలా చేపలు పడినప్పుడు మరి ఆయన అక్కడికి వచ్చి నూట యాభై మూడు చేపలు పడ్డాయి కదా ఒకసారి. అప్పుడు ఆయన రొట్టెను చేపలు ఆయన ఎక్కడ తెచ్చుకున్నాడో ప్రభు మరి వాళ్ళందరినీ పిలిచి ఎంతో ప్రేమగా వాళ్ళని మళ్ళీ ఆ పామరులుగా ఉన్నప్పుడు చేపలు పెట్టి మనుషులు జాగ్రత్త చేస్తాన మాట అది స్థిరం చేసుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసి పేతుర్ని ఎంత బలహీనుడైనా లాగి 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 తను ఎంత మూడు వేల మంది రక్షించుకునే స్థాయికి తీసుకొచ్చారండి. మనల్ని కూడా జారిపోయిన పరిస్థితుల్లో స్థిరపరిచి మనల్ని బలమైన విశ్వాసాలుగా నిలబెడతాడని పేతురు జీవితం జ్ఞాపకం చేస్తుంది. అప్పుడు ఆయన రొట్టెలు చేపలు తెచ్చి ఎంతో ప్రేమతో వాళ్ళందరూ పిలిచి వాళ్ళకి పెట్టి వాళ్ళ కడుపు నింపుతాడు. అక్కడ అర్థం ఏంటంటే చేపలు మీరు మిమ్మల్ని నేను బ్రతికించగలను, ఆత్మీయంగా బతికించగలను, శారీరకంగా కూడా బతికించగలను, నేను బతికించలేనా మీరు తిరిగి వెనక్కి వెళ్ళిపోయారు అని హెచ్చరించినట్లుగానే ప్రవర్తించాడు ఆయన. అప్పుడు నిజమేనండి, దేవుని దేవుని సేవకులు మరి మాకు మాకు ఇది లేదు, ఆ కార్ లేదు, మాకు ఈ బిల్డింగులు లేవు అని అందరూ సేవలకు అడుక్కుంటారు కానండి, చాలా రకాలుగా. కానండి ప్రభు మీద ఆధారపడి జార్జి ముల్లరు జీవితాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన సేవకు పిలిచినప్పుడు ఆయన తప్పకుండా నడిపించుకుంటాడు, అద్భుతాలు చేస్తాడు. అది గమనించుకుని మరి ఆ బ్యాక్ సైడ్ అవ్వకుండా నిరుత్సాహం రానియకుండా విశ్వాస జీవితాన్ని మనం నిజంగానే నిలబెట్టుకోవాలండి. అయితే ఫ్రై చేసిన చేపలు ఫ్రై చేసి దగ్గరుండి పెట్టి పెడతాడు ఆయన. నేను మిమ్మల్ని వాడుకొని వదిలేస్తానా, మీ అవసరం తీర్చలేనా, పక్షులను పెంచలేదా అని అన్ని ఎన్నిసార్లు చెప్తున్నారండి. మరి చేపలు పెట్టుకుందామని వాళ్ళు వెనక్కిపోతుంటే వాళ్ళు మళ్ళీ చేరదీసి మరి చక్కగా ప్రభువులో నిలబడటానికి ఆయన ఎన్ని రకాలుగా మరి ఎంత నిలబెట్టారు. కొంతమంది మరి ఇప్పుడు చెప్పిన ప్రసంగికుడు ఆయన చెప్తారు, నేను ఒకప్పుడైతే మరి ఎన్నో లక్షల జీ ఉద్యోగాలు ఉన్న జీతం ఉన్న ఇంజనీర్గా ఉన్నప్పుడు ప్రభు నన్ను పిలిచినప్పుడు తను కొన్నిసార్లు రూపాయి మనం మరమరాలు కొనుక్కుని పన్నెండు మైళ్ళు నడిచి అక్కడ సేవ చేసేవాడిని. అన్ని కష్టాలు పడటానికి నేను సిద్ధపడ్డాను. నేను ఇప్పుడు నేను ఎంతమందిని ఎనిమిది సంఘాలు పోషిస్తున్నాను, ఎన్నో వేల జీతం ఇస్తున్నాను, నేను పోషింపబడుతున్నాను, ప్రభు నన్ను ఎప్పుడూ తక్కువ చేయలేదు అనే సాక్ష్యం ఇచ్చారు. నిజమేనండి, ప్రభు ఎవరిని తక్కువ చేయడు, ఆయన సమృద్ధిగా ఇచ్చేవాడు. మనమే ఆయన నమ్మకస్తుడిగా నమ్మక నమ్ముకోలేకపోతున్నాం. ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన అన్ని రకాల అవసరాలు తీర్చే దేవుడు అని యథార్థవంతులనుకును మరి బలపరచడం ఆయన కందు సంచారం చేస్తుంది, వాళ్ళని ఆదరిస్తుంది. మరి పేతురు అక్కడ నిలబడి మంట దగ్గర, అక్కడ మంట దగ్గర ఉన్నప్పుడేమో బొంకాడు, ఇక్కడ మంట దగ్గర ఉన్నప్పుడు పేతుర్ని చక్కగా ప్రశ్న అడగ ప్రశ్న అడిగి ఆయన ఏ రకంగా ఆత్మీయ స్థితికి లాక్కొచ్చాడు చూడండి. అప్పుడు గతం అన్ని గుర్తు చేసేయడానికి ఎంతగానో ప్రయత్నించాడు. ఎలా ప్రయత్నించాడు అంటే ఆ మంటల దగ్గరనే నువ్వు నన్ను నువ్వు వదులుకోవడానికి దేవుని కొరకు ఏమేమి వదులుకుంటానికి ఇష్టపడుతున్నామో, మనం ఎలా ప్రేమిస్తున్నామో ఆయన మనల్ని పేతురుకు అడిగినట్టుగా మనతో కూడా మాట్లాడుతున్నారండి. మరి అప్పుడు అప్పుడు ఆ అక్కడ క్రీస్తు మరి దగ్గరికి వచ్చి అప్పుడు నన్ను నిజంగా ప్రేమిస్తున్నావా? ఇక్కడ ఏమంటాడంటే యోహాను కుమారుడైన సీమోను పరాయోళ్ళలాగా పలకరిస్తాడండి అని పిలిచి మర్యాద ఇచ్చి, ఏంటి ఇట్లా పలకరిస్తున్నాడు, నేను ఎంత చనువుగా ఉంటే అని తను అప్పుడన్నా తన ప్రేమను గుర్తిస్తాడేమో అని గుర్తిస్తా ఉంటాడు. అది మనం మనం ఏసు కావాలా పాపం కావాలా అని ప్రభు మనల్ని ఒక్కొక్కసారి ప్రశ్నించటం మనం అంతరంగంలో గ్రహించుకునే వాళ్ళగా ఉండాలండి. ప్రభు కోసం మనం ఏం చేద్దామో నిర్ణయించుకోవాలి ఉండాలి. రోషంగా భక్తి చేయడానికి ఇష్టపడాలి, చెడును విసర్జించుకోవాలి. అత పేతురికి ఏ దేవుని కుమారుడు మరి రెండు సార్లు మంట మంట దగ్గరే మరి ఆ పరిస్థితుల్లో నన్ను ప్రేమిస్తున్నావా అంటే ఇంకా ఎదురు ప్రశ్నిస్తాడు, నీకే తెలుసు అని. అప్పటికే అంత సమర్ సరెండర్డ్ మనసు రాలేదు, ఇంకా మారలేదని తెలిసి మళ్ళీ రెండోసారి అడుగుతాడు. నిజంగానండి మనల్ని పూర్తిగా ఆయన ప్రేమించే వరకు ఆయన వదిలిపెట్టడండి. ఇంకా నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా అంటేనే అది దేవుని యొక్క ప్రేమ పరిపూర్ణత, యథార్థత. ఆ ఇచ్చేది షరతులు కోరింది అని నా గొర్రెలు కాయి అన్నాడు అక్కడ. మూడోసారి నన్ను ప్రేమిస్తున్నావని నా గొర్రెలు మేపు అని ఒక్కొక్క స్టేజ్లో ఒక్కొక్క రీతిగా ఆయన మాటి మాటికి అడిగి ఆయన సరిచేశాడండి. వ్యసన పడ్డాడు, లోపల కలత పడింది. అప్పుడు నన్ను క్షమించని అడుగుంటాడు, ఒకవేళ తప్పకుండా నా గొర్రెల మేపు అన్నాడు. అప్పుడు నిన్ను అప్పుడు తన ప్రాఫిటిక్ గా ఎవ్వరికీ ఈ మాట చెప్పలేదండి. నీవు వృద్ధుడు అయినప్పుడు నీకు ఇష్టం లేని చోటికి నిన్ను నేను తీసుకెళ్లాల్సిన అవసరం వస్తుంది, నిన్ను మోసుకుపోతారు అని చెప్తూ ఇదే చెప్పారండి. అప్పుడు తనకి హతసాక్షిగా తన్ని సిలువ వేస్తా ఉన్నప్పుడు ఆ లో తనకి ముందుగానంటండి ఆ ఒక సెల్లటి లోతుగా ఉండేటువంటి గుంటలో తను పడేసి తొమ్మిది నెలలు గడిపారటండి. నిద్రాహారం లేకుండా ఆహారం లేకుండా ఉంచారటండి. అప్పుడు తను మళ్ళీ అక్కడ అక్కడి నుంచి పైకి పైకి తెచ్చి అప్పుడు తను సిలువ వేస్తున్నప్పుడు తను అప్పుడు ఆ నన్ను తలక్రిందులుగా వేయండి సిలువ అని అదే అడి అడిగి మరి వేయించుకుని మరణించిన అనుభవం పేతురు గురించి ఉందండి. అంతగా ప్రేమించాడు. మరి దాన్ని ముందుగా మరి మూడు సార్లు అడిగి తను మొదలుపెట్టుకుని అంచెలంచెలుగా అతన్ని వెనకబడిన స్థితి నుంచి పుంజుకునే స్థితి ఇచ్చి తర్వాత అంత ధైర్యంగా ఆత్మ పొందుకున్న అనుభవంలో మెడగది అనుభవం పొందిన తర్వాత అతను ఎంత ధైర్యంగా అందరి ముందు మరి సాక్ష్యం ఇచ్చి మారు మనసు పొందండి, మారు మారు మనసు పొంది ఆ మరి బ్యాప్టిజం తీసుకోండి, నమ్మి బ్యాప్టిజం రక్షిస్తారని చెప్తున్న సత్యమైన మాటలు చెప్పాడు. మూడు వేల మంది చేర్చబడ్డారు. అంత గొప్ప ప్రసంగం. అంత మరి శృంగారమైన దేవాలయం దగ్గర కూడా వెండి బంగారం దగ్గర లేవు అంటే దిగ్గున అక్కడ స్వస్థత మొదలెట్టారు. నిజంగా ఎంత బుద్ధి గంటల వరకు ఎంత నమ్మకంగా పామరులు మరి వెనకబడే పరిస్థితుల నుంచి ప్రభు పేతురుని తప్పించిన విధానం ఈ దినమున మనం కొద్దిగా వివరించుకుందాం. ఆ అనుభవాలను బట్టి వెనకబడిన స్థితి మనకుంటే, ఒకవేళ నిలువెచ్చని స్థితి కానీ వెనకబడిపోయిన స్థితి కానీ ఉంటే మనం పేతురు వలె మళ్ళీ ఆత్మీయంగా పుంజుకొని ప్రేమిస్తున్నావా అని మనల్ని సూటిగా అడుగుతున్నారు. అని మన గొర్రెలను మేపే వాళ్ళంగా కాసే వాళ్ళంగా, ఆయన అడుగుజాడలు నడిచే వాళ్ళంగా మనం జీవించడానికి ప్రభు కోరుకుంటున్నాడండి. అట్టి కృప మనకు నిరంతరము దేవుడు ఇచ్చుగాక. ఆయనలో స్థిరమైన విశ్వాసంగా మనం నిలబడి ఆయన కొరకు ఆయన మహిమార్థమై జీవించడానికి ప్రభు మనల్ని వాడుకోవాలని ప్రార్థిస్తూ ముగిస్తున్నానండి. ఆమేన్.